Hi friends, welcome to M L A Varanasi Surya. Icon Babu పిచ్చి పీక్ లెవెల్లో ఉంది, పబ్లిసిటీ పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది అని చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నిన్న ఐకాన్ బాబు ఇచ్చాడు. సో తను జైలుకి వెళ్ళి రెండు మూడు గంటలు ఉన్న ఉన్నందుకే సినిమా ఇండస్ట్రీ అంతా కదిలొచ్చి ఐకాన్ బాబుకి ఏదో జరిగిపోయిందని కొంపలు మునిగిపోయినట్టు వచ్చి షేక్ హ్యాండ్లు ఇచ్చి కౌగిలించుకొని, ముద్దులేం పెట్టుకోలేదులేండి, మంచిగా కౌగిలించుకొని అందరూ వస్తూ ఉంటే ఆ ప్రాసెస్లో అక్కడ కూడా ఆ ఇన్సిడెంట్స్ని కూడా క్లెయిమ్ చేసుకోవాలని ఐకాన్ బాబు పబ్లిసిటీ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాడు. అందువల్లే మీరు గమనించారా? గమనించకపోతే తప్పు, కానీ ఖచ్చితంగా అందరూ గమనించే ఉంటారు. ఐకాన్ స్టార్ అని తన షర్టు మీద, తను వేసుకున్న టీ షర్ట్ మీద తనే వేసుకున్నాడు ఐకాన్ స్టార్ అని చెప్పి. ఇంతకంటే దరిద్రం ఏమైనా ఉంటుందా? ఇంతకంటే దరిద్రం ఏమైనా ఉంటుందా? హుందాతనమా అది? ఇంకా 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 అంటే ఇంతవరకే దిగజారిపోతాడు ఐకాన్ బాబు అనుకుంటే ఇంకా దిగజారిపోతున్నాడు. ఏం పబ్లిసిటీ పిచ్చి ఐకాన్ బాబుది. తూ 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 ఇంత వరస్ట్ పర్సన్ని నేనైతే నేను ఇంకా చూడలేనేమో. తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే ఇంత వరస్ట్ పర్సన్ నేను చూడలేదేమో. జరిగిన ఇన్సిడెంట్ ఏంటి? ఆ కుటుంబం రోడ్డున పడి వాళ్ళు నానా తిప్పలు పడి వాళ్ళ బాధల్లో వాళ్ళు ఉంటే నీ పబ్లిసిటీ పిచ్చి ఏంటి? ఇంకా ఇంకా పిచ్చి పెట్టేయబోతుంది. దీన్ని ఎవరూ గమనించట్లేదు అనుకుంటున్నావా? ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు, ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. టైం వచ్చినప్పుడు అందరూ ఒక్కసారిగా తొక్కేస్తారు. డబ్బులున్నాయి, పేరుంది అన్న మదంతో పనులు చేస్తే ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదు. జరిగిన ఇన్సిడెంట్కి నీ బిహేవియర్కి ఏం సంబంధం లేదు. ఎవడు చచ్చిందా నాకేంటి, ఎవరు ఎటుపోతే నాకేంటి, ఎవరు చస్తే నాకేంటి అనే పంతాలో నీ పబ్లిసిటీ నువ్వు చేసుకుంటూ వెళ్తూనే ఉన్నావు. నాకు పబ్లిసిటీ కావాలే పుష్ప టై స్టైల్లో నువ్వు నీ రూట్లో వెళ్తే జనాలు పిచ్చోళ్ళు కాదు, చూస్తున్న జనాలు పిచ్చోళ్ళు కాదు. ఖచ్చితంగా ఈ ఇంపాక్ట్ నీ నెక్స్ట్ సినిమాల మీద ఖచ్చితంగా ఉంటుంది. మెగా ఫ్యాన్స్, ప్రతి ఒక్క మెగా ఫ్యాన్ అనే ప్రతి ఒక్కరూ నిన్ను చూస్తున్నారు, నీ బిహేవియర్ని గమనిస్తున్నారు. నువ్వు అసలు మెగా ఫ్యామిలీలో కరెక్ట్ కాదు అనే ఆలోచనకు వచ్చేసారు. మెగా ఫ్యామిలీ కావచ్చు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కావచ్చు, జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, కుప్పల కుప్పల లక్షల్లో ఉన్నారు. వాళ్ళందరికీ నువ్వంటే అసహ్యం వచ్చే స్థాయికి నువ్వు దిగజారిపోతున్నావు. చూసుకో ఒకసారి నీ టీషర్ట్ నువ్వే చూసుకో. ఈ టైంలో నువ్వు చేసే పనులు కరెక్టా? పబ్లిసిటీ ఇంకా కావాలనా?
ఒక నిండు ప్రాణం బలి తీసుకుంటే వాళ్ళ బలిదానం మీద కూడా ఇంకా పబ్లిసిటీ చేస్తున్నావు. ఏం చెప్పాలి, ఏమనాలి? ఏమని అనడానికి కూడా మాకు నోరు రావట్లే. ఇంతకంటే పనికి మాలినతనంగా ఏముంటుంది చెప్పు? ఇంతకంటే దారుణంగా ఏమంటాం? ఇంతకంటే దారుణంగా ట్రోల్ ఏం చేస్తాం? చెయ్యి. సినిమా ఇండస్ట్రీ, తెలుగు సినిమా ఇండస్ట్రీలో పనికి మాలిన ఒక స్టార్ ఉన్నాడు అంటే నువ్వే. ఎనీహౌ, టీషర్ట్ భద్రంగా దాచుకో, ఇంకా పబ్లిసిటీ పనికొస్తుంది. చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి, పనికి మాలిన ప్రోగ్రామ్ చాలా పెట్టుకొని ఉంటావు. ఆ టీషర్ట్ వేసుకునేసి లింగు లింగుమని తిరుగు. Thank you and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya. Thank you.